హలో అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇదేంటో అని చూస్తున్నారు కదండి, చపాతీ విత్ ఆలూ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా గోధుమ పిండి తీసుకుని దానిలో సరిపడినంత salt, one tablespoon oil వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ మెత్తగా కలిపి పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా చపాతీ కర్రతో చపాతీలు చేసేసుకుందాం. వన్ వన్ హ్యాండ్తో వీడియో తీస్తున్నాను, వన్ హ్యాండ్తో చేస్తున్నానండి, ఏమనుకోకండి. చూసారు కదండి, ఈ విధంగా చేసుకుని ప్యానం పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని చపాతీలను బాగా కాల్చుకుందాం. చూసారు కదండి, ఈ విధంగా కాల్చుకుందాం. అదేవిధంగా చపాతీలన్నీ కాల్చేసుకుందాం. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటే మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. చూసారు కదండి, ఎంత చక్కగా వస్తున్నాయి చపాతీలు. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు వేరే కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసేసుకుందాం. కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలను కూడా వేసుకుని చూసారు కదండి, ఈ విధంగా వేసుకుని ఒకసారి కలిపేసుకుని చిటికెడు పసుపు, సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని మరొకసారి కలుపుకుందాం. చూసారు కదండి, ఉప్పు పసుపు మంచిగా కలుపుకుని మూత పెట్టుకుని ఓ ఫైవ్ మినిట్స్ బాగా ఉడికించుకుందాం. కొంచెం ఉడికింది కదండి, ఒక హాఫ్ టీ స్పూన్ కారం కూడా వేసుకుని మరొకసారి కలుపుకుని ఇప్పుడు వేరే బౌల్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ శనగపిండి వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని కూడా వేసేసుకుని ఈ విధంగా ఒకసారి కలుపుకుంటూ మూత పెట్టి ఉడికించుకోవాలి. రెడీ అయిపోయిందండి ఆలూ కర్రీ విత్ చపాతీ. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. ప్లీజ్ మన వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.